ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా రాజరాజార్చిత రాజ్ఞి రమ్యా రాజీవలోచన రంజనీ రమణీరస్య రణతింకిని మేకలా. దీని యొక్క భావము రాజరాజార్చిత, ఇది అమ్మవారి ఆరు అక్షరాల నామము. దీనిని రాజరాజార్చితాయై నమః అని ధ్యానించాలి. గొప్పతనము ఎక్కడ ఉంటుందో అది అమ్మ రాజరాజుల చేత అర్పించబడే తల్లి రాజరాజార్చిత. రాజరాజు అనగా కుబేరుడు అని అర్థము. కుబేరునిచే పూజింపబడే తల్లి అని ఒక అర్థం. కుబేరుడు ఉపాసించిన విద్య శ్రీ విద్య, అది ఏ కుబేర విద్యగా పిలువబడుతున్నది. ఈ నామంలో రీం బీజమహిమ తెలియజెప్పారు వాగ్దేవతలు. రా కారము అగ్నితత్వమై ఉంటుంది. రాజా అనగా రంజింపచేయువాడు, ప్రకాశించువాడు అనే రెండు అర్థములు. రంజింపచేయువాడు అనగా ఆనందింపచేయువాడు, ప్రకాశించువాడు అనగా జ్ఞానమును ఇచ్చువాడు అని అర్థము. ఆనందము జ్ఞానము ఈ రెండు ఇచ్చినది అమ్మ. బ్రహ్మ విష్ణు రుద్రులను రాజరాజులు అంటారు. వీరిచే అర్చించబడే తల్లికి రాజరాజార్చిత అని నామము. ఇది ఒక అర్థము. వివిధ రూపాలలో ఆధారింపబడే మహాశక్తి స్వరూపిణి అని భావము. రాజ్ఞి, ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. దీనిని రాజ్ఞి నమః అని ధ్యానించాలి. మహాదేవుడైన కామేశ్వరుని పట్టపురాణి, ఆయన అంకపీఠమైన మహోన్నత సింహాసనమును అధిష్ఠించిన ఏకైక మహారాజ్ఞి ఆ తల్లి. భువనేశ్వరి మంత్రమై రాజరాజులు ఉపాసించినదై దానికి ఆమె రాణిగా ఉంది అని అర్థము. అమ్మ మంత్రమే రాణి అనగా రాజ్ఞి. రమ్య, ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. దీనిని రమ్యాయై నమః అని ధ్యానించాలి. అత్యంత సుందరమైన సౌందర్యతత్వమును కలిగిన తల్లి తేజోస్వరూప సౌందర్యలహరిగా అమ్మవారు ఉంది. శోభలను కలిగిన తల్లి సౌందర్యమనగా చూడగానే చల్లని వెన్నెల లాంటి ప్రశాంతత మనసుకు చేకూరి చిత్తశాంతి లభించినప్పుడు అది అమ్మ యొక్క రమ్యమైన సౌందర్యముగా ఉంటుంది. ఆ సౌందర్యంలో దాగి ఉన్న శక్తియే రమ్య. రాజీవలోచన, ఇది అమ్మవారి ఆరు అక్షరాల నామము. దీనిని రాజీవలోచనాయై నమః అని ధ్యానించాలి. రాజీవమనగా పద్మము, లోచనమనగా కన్నులు కలది. పద్మముల వంటి కన్నులు కలది అమ్మ. అమ్మ రాజీవలోచనాలు సర్వలోకాలకు శాంతిని ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాయి. మనలోని సర్వతామసములను, అజ్ఞానాలను, బాధలను, పాపాలను తన వీక్షణంతోనే రూపు రూపుమాపుతుంది. రంజని, ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని రంజన్యై నమః అని ధ్యానించాలి. రంజింపచేయునది రంజని. భక్తుల హృదయాలలో ప్రతిబింబించే తల్లి భర్త అయిన ఈశ్వరుని తల తనలోను తాను ఈశ్వరునిలోనూ ప్రతిబింబిస్తూ శివశక్తుల సమైక్యతను చాటి చెప్పే తల్లి రంజని.
మన మనస్సు అద్దం వలె స్వచ్ఛంగా ఉన్నప్పుడు అమ్మవారు రంజని సాక్షాత్కరిస్తుంది. స్ఫటికంలో ఏ రంగు వస్తువును ఉంచినా అది ఆ స్ఫటికంలో ప్రతిబింబిస్తుంది. వస్తువును తీసివేసినచో స్ఫటికము పారదర్శకంగా ఉంటుంది. అటువంటి పారదర్శకంగా అమ్మను ధ్యానిస్తే అమ్మ రంజనిగా దర్శనమిస్తుంది అని అర్థము. రమణి ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని రమణ్యై నమః అని ధ్యానించాలి. మహాయోగీశ్వరులైన వారి నుండి మామూలు భక్తుల వరకు వారి వారి హృదయాంతరాల్లో వివిధ రూపాలతో ఆడుతూ పాడుతూ బాల మొదలు కుమారి, యవ్వనవతి అయిన తరుణిగా, కౌమారవస్థలో యువతిగా, వృద్ధాప్యములో ముత్తైదువగా వారి వారి అనుష్ఠానమును అనుసరించి సాక్షాత్కరిస్తూ రమించే ఆ తల్లి రమణి. రస్య ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. దీనిని రస్యాయై నమః అని ధ్యానించాలి. భక్తుల హృదయాలలో వారి యొక్క చిత్తశుద్ధి, దీక్ష సాధనలను బట్టి రసస్వరూపిణిగా సాక్షాత్కరించే తల్లి రస్య. మనస్సులో అనుభూతి చెందే రసాలు వాగాతీతమైనవిగా ఉంటాయి. వీటికి ఆ రస ఆ రసాధిష్టాన దేవత అయిన అమ్మవారు రస్య. రణతింకిని మేఖల ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని రణతింకిని మేఖలాయై నమః అని ధ్యానించాలి. వడ్డానమును మేఖల అంటారు. అమ్మవారి వడ్డానము చిరుమువ్వల సవ్వడి చేస్తూ ఉంది. ఆ మువ్వలే సర్వవాగ్మయానికి మూలమైన బీజాక్షర సముదాయమైన ఓంకారనాథము, హీంకార మంత్రమే ఉంటాయి. శరణాగతిలో మొక్కే భక్తులకు అమ్మ కన్నతల్లిలా ఆశీర్వదించినప్పుడు వడ్డానములో ఉన్న రత్నాలు, మణులు, మువ్వలు కదిలి ఆ తల్లిలోని నాదస్వరూపాన్ని భక్తుల చెవుల ద్వారా హృదయాలలోకి శబ్దతరంగాలుగా పంపి తద్వారా మోక్షము జ్ఞానమును ప్రసాదించే ఆ తల్లి రణతింకిని మేఖల. రాజా రాజార్చిత రాజ్ఞి రమ్యా రాజీవలోచన రంజని రమణీ రస్య రణతింకిని మేఖల. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు ఎనిమిది. ఈ నామములో అమ్మ స్వరూప స్వభావ గుణ విభూతులను వాగ్దేవతలు కీర్తించారు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.